శ్రీను చిన్న నడుచుకుంటూ రావాలి, వదిలిపెడతా. చిన్నగా చిన్నగా నడు నడు. అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. ఒక్కసారి ఇతన్ని గుర్తుపట్టారా? ఒక్కసారి ఊహించుకోండి.
ఎందుకు ఇట్లా ఈ పరిస్థితిలో ఉన్నావు పెద్దాయనా?
ఆ పక్షవాతం వచ్చి.
పక్షవాతమా? ఇప్పుడు ఇక్కడ అనాథాశ్రమం ఉంది, వస్తావా? నీకు అన్నం మంచిగా 3 పూట్ల అన్నం పెట్టించి మంచిగా నీకు బట్టలు వేసి మీ ఇంటికి పంపిస్తాను, వస్తావా? వెళ్దామా?
రాలేనన్నా.
నేను తీసుకెళ్తా బండిలో.
మొరలే ఆలకించినవో, గట్టు గిరిదరికి చేర్చినవో, Matrudevobhava.
మేము తీసుకొచ్చిన తర్వాత ఒక్క 2 డేస్లో చనిపోతాడు అనుకున్నటువంటి వ్యక్తి ఈరోజు మన కళ్ళ ముందున్నాడు. ఇప్పుడు మంచిగా లేచి నడుస్తున్నావు. అప్పుడు వస్తావా సీను, నడుస్తావా సీను అంటే నేను రాలేను సార్, నా వల్ల కాదు సార్ అన్నావు.
మీ దయ వల్ల నడుస్తున్నాను సార్.
పర్వాలేదుగా ఇప్పుడైతే ఇంటికి పోతావా ఉంటావా?
ఏడ ఉంటుంది, చచ్చిన బతికిన ఏడ ఉంటుంది.